Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, మేము అప్పుడు ఆంధ్ర పోయినాం కదా ఫ్రెండ్స్. ఇగో ఈ పని మీద పోయినాం. జగన్ ఇచ్చిన ఇళ్ళకు రిజిస్ట్రేషన్లు చేస్తున్నంటే పోయినాం ఫ్రెండ్స్. టూ డేస్ తిప్పుకున్నారు ఫ్రెండ్స్. మా ఊర్లోకి జగనన్న కాలనీలోకి ఆఫీస్లోకి అయితే కిలోమీటర్ ఉంటుంది. నాలుగు సార్లు నడిచిపోను, నాలుగు సార్లు నడిచిరాను అయితే బాగా ఇదైంది పానం. ఇగో మా ఊ మా ఊర్లో నుంచి మా స్కూల్ ముందు ఈ చెట్లు అయితే ఉంటాయి, సంపంగి పూల చెట్లు. మేము చిన్నప్పుడు స్కూల్ ముందు తెంపుకొని అక్కడనే అల్లుకొని పెట్టుకునేటోళ్ళం. ఇక మేమందరం కలిసి రేగ్గాలకైతే పోతున్నాం ఫ్రెండ్స్. ఇక మా ఫ్యామిలీ, మా వదిన వాళ్ళు, మా అన్న కోడళ్ళు, మా అన్న కొడుకులు, మేమందరం మా తోడికోడళ్ళు అందరం కలిసి రేగ్గాల పోయినాం. కానీ రేగ్గాలు ఏం దొరకలేదు, కానీ పరికాయలు అయితే దొరికినాయి. ఇక పరికాయలు తినుకుంటా ఇక రేగ్గాల కోసం అయితే ఇలా అయితే తిరిగినాం. రెండు మూడు కిలోమీటర్లు అయితే తిరిగినాం. ఈ బుడ్డి పాప కూడా మాతోనే వచ్చింది. ఈయన మా అన్న కొడుకు, మాతోటి మా అన్న కొడుకులు అందరూ మంచిగా ఉంటారు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగానే ఉంటారు. ఇగో ఇవైతే పరికికాయలు, చెట్లు నిండా ఉన్నాయి పరికికాయలు. అవే తెంపుకొని తిన్నాం. నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం. నేను చూసిన బాగా సార్లు, కానీ తింటారని నాకు తెలియదు. ఇదిగోండి ఫ్రెండ్స్ మా చెరువు. ఈసారి వర్షాలు లేవు కదా ఫ్రెండ్స్, మా చెరువు అయితే బాగా ఎండిపోయింది, కొన్నే ఉన్నాయి నీళ్ళు. ఇక మేమైతే చెరువు కట్ట మీద నుంచి పోతున్నాం. ఈ ముళ్ళు అన్ని ముళ్ళు, దారి సరిగా తెలియలేదు ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది ఈ కట్ట మీదకి ఎక్కక. ఈ బుడ్డి పిల్ల అయితే ఇక మాతోటే తిరిగింది చెట్లలో నుంచి. మేమైతే భయపడుతున్నాం ముళ్ళు ఎక్కడ గుచ్చుకుంటాయని. ఆమె ముళ్ళు గుచ్చుకుంటాయని కూడా చూసుకోకుండానే పోతా ఉంది. అన్నీ పరికికాయలు, పరికికాయలు అయితే బాగున్నాయి. రేగ్గాలు కూడా దొరికినాయి, కానీ కొన్ని దొరికినాయి. ఇక మా అన్న కొడుకు హాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్ మీ అందరికీ. ఇక మా అన్న కోడలు, మా వదిన వాళ్ళు ఈ పరికాయలు అయితే తెంపుకున్నారు. మేము ఎప్పుడైనా అందరం ఒకసారి కలిస్తే ఇలా జాలీగా ఉంటాం ఫ్రెండ్స్.
మా వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మేమైతే ఇంటికి అయితే పోతున్నాం. ఇక కొన్ని కొన్ని దొరికినాయి రేగ్గాయలు. ఆ కొన్ని కూడా నేను తొక్కు పెడదాం అనుకున్నా, కానీ కొన్ని ఏం పెడదామని అందరికీ అయితే పంచినా మా ఇంటి ముందు పిల్లలకి అందరికీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇవైతే పరికాయలు ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి, ఆరోగ్యానికి కూడా మంచిది.